లోకాలకి బలమెవడో, చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టికర్తకు బలమెవరో, నీకు బలమెవరో, నాకు బలమెవరో, లోకంలో ఉన్న సమస్త ప్రాణులకు బలమెవరో వాడే నాకు బలం నాన్న అన్నాడు. ఏది నీకు బలమైన వాడు ఎక్కడున్నాడు చూపించన్నాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. ఇప్పుడు ప్రహ్లాదుడు ప్రతిజ్ఞ చేసినట్టు చెప్పాడు. మళ్ళీ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని అడుగుతామేం నాన్న, శ్రీ మహావిష్ణువు ఇక్కడ ఉండడం ఇక్కడ లేకపోవడం ఉండదు, ఆయన సర్వత్ర వ్యాపించి ఉన్నాడు. ఇప్పుడు భక్తుడి మాట నిజం చెయ్యాలి. ఎందుకనంటే అంతటా ఉన్నాడని ప్రహ్లాదుడు అంటున్నాడు, లేడు శ్రీమన్నారాయణుడని హిరణ్యకశిపుడు అంటున్నాడు. ఎందుకని? ఆ శ్రీమన్నారాయణుడు ఎక్కడో లేడు, హిరణ్యకశిపుడి యొక్క గుండెల్లోకి వెళ్ళిపోయాడు వైకుంఠం దగ్గరికి వెళ్ళినప్పుడు. ఆయనే చెప్పుకున్నాడు ఒకప్పుడు హిరణ్యాక్ష సంహార ఘట్టం దగ్గర చెప్పాడు. ఆ ప్రహ్లాదు మన బలిచక్రవర్తితో మాట్లాడుతూ అంటాడు, నేను మీ తాత హిరణ్యకశిపుడి యొక్క ముక్కురంధ్రంలోంచి లోపలికి వెళ్ళి గుండెల్లో కూర్చున్నాను, ఆయన బయట వెతికాడు, లోపలే ఉన్నానని తెలుసుకోలేకపోయాడు అన్నాడు. కాబట్టి ఎక్కడున్నాడన్నాడు. ఇందుకలడందులేడని సందేహం వలదు, ఇక్కడున్నాడు అక్కడున్నాడని లేదు, అంతటా ఉన్నాడు నాన్న అన్నాడు. అంతటా ఉన్నాడు నాన్న అన్నప్పుడు ఆయన ఇలా చూస్తూ దేని మీద దృష్టి నిలబెట్టి ఇందులో ఉన్నాడా అంటే అందులోంచి బయటికి రావాలి. ఇప్పుడు అందులోంచి బయటికి రావాలి కాబట్టి హరి సర్వాకృతులం కలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడనుచు సుతుండైత్యుండు తర్జింప, శ్రీ నరసింహకృతి దాల్చెనచ్యుతుడు నానా జంగమస్థావరోత్కర గర్భంబుల అన్ని దేశముల దుర్దండ ప్రభావంబునన్. ఏమో ఎక్కడ చూపించి ఇందులో ఉన్నాడా అని అడుగుతాడో అందులోంచి బయటికి రావాలి కాబట్టి చరాచర ప్రపంచమంతా కూడా ఒక మహానారసింహం అయిపోయింది. బ్రహ్మాండమే ఒక నరసింహస్వరూపం అయిపోయింది. ఎక్కడ వేలు పెట్టి హిరణ్యకశిపుడు చూపిస్తాడో అక్కడి నుంచి బయటికి రావడానికి స్వామి ఉద్యుక్తుడై ఉన్నాడు. హిరణ్యకశిపుడు అక్కడ ఒక స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అన్నాడు. మళ్ళీ ఆ ప్రశ్న అడగవద్దు, గాలి ఆయన లేని ప్రదేశం లేదు, పంచభూతములలో అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడన్నాడు. అయితే ఏది చూపించు నాకని చెప్పి గద తీసుకుని ఒక్క దెబ్బ కొట్టి చేత్తో ఆ స్తంభాన్ని కొట్టాడు. అంతటా నిండిపోయినటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ నరసింహస్వరూపం ఒక్కసారి స్తంభంలోంచి బయటికి రావడానికి ఉద్యుక్తమయ్యేటప్పటికీ కాంతులు సభామంటపమంతా కూడా నిండిపోయి అందరికీ కూడా కళ్ళు బైర్లు కమ్మాయి. అందులోంచి మహానుభావుడు ఒక్కసారి పాదాన్ని తీసి భూమి మీద పెట్టేటప్పటికీ అన్ని కోట్ల బ్రహ్మాండములు కడుపులో ఉన్నవాడేమో భూమి కుంగిపోయి భూమిని పట్టుకున్నటువంటి ఆదిశేషుని యొక్క పడగలు వంగిపోయాయి. ఆ పెట్టుకున్నటువంటి మణినూపురములు, ఆ భూమిని మోసేటటువంటి పరమ భయంకరమైనటువంటి ఆ దిగ్గజముల యొక్క తొండములు ఎలా ఉంటాయో అటువంటి లావైనటువంటి తొడలు, కట్టుకున్నటువంటి పట్టుపుట్టం, ఆ నడుము సన్నగా ఉన్న దాని మీద పెట్టుకున్నటువంటి వడ్డాణం, దానికి ఉన్నటువంటి చిరుగంటలు మోగుతుండగా కులపర్వతాలు ఎలా ఉంటాయో అంత విశాలమైనటువంటి వక్షస్థలంతో, మేరు మందర పర్వతాల్లో ఉన్న గుహలు ఎలా ఉంటాయో అటువంటి ముక్కులతో, వేడి ఊపిరి విడిచిపెడుతుంటే అగ్నిజ్వాలలు వచ్చినట్టుగా వస్తుంటే, తెల్లగా ఉన్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కేసరములు బంగారు రంగులో ఉన్నటువంటి ఆ జూలొక్కసారి కదిపితే.